నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక వ్యక్తి గౌరవ Chatheesghar హైకోర్టులో పబ్లిక్ interested litigation ఫైల్ చేశారు. ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు సదరు కోర్టు వారు. ఇది ఎక్కడ? Chatheesghar హైకోర్టులో. కానీ ఆ పిల్లు పబ్లిక్ ఇంట్రెస్ట్ కింద లేదు, అతని స్వార్థం కోసం ఫైల్ చేశాడని చెప్పేసి హైకోర్టు గ్రహించింది. ఇట్లా సొంతంగా స్వార్థబుద్ధితో తనకి ప్రయోజనం వాటిల్లే విధంగా ఇట్లా పబ్లిక్ interested litigation అని చెప్పి పేరుతో ఫైల్ చేసిన దాన్ని తప్పుపట్టి సదరు పిటిషనర్ 50,000 రూపాయలు కోర్టుకి చెల్లించాలి ఖర్చులు అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం chief justice Ramesh Sinha, justice Ravindra Kumar Agarwal ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిల్ ఫైల్ చేసేటప్పుడు సదరు పిటిషనరు సెక్యూరిటీ డిపాజిట్ చేశాడు కోర్టుకి, దాన్ని కూడా ఇవ్వకుండా ఫోర్ఫిట్ చేయడం జరిగింది Chatheesghar హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం. అంటే దీన్ని బట్టి మనకి తెలిసేదేంటి? కేవలము ఎవరైనా పబ్లిక్ interested litigation ఫైల్ చేస్తే స్వార్థానికో తన ఉపయోగానికో లాభానికో బ్లాక్మెయిల్ చేయడానికో ఫైల్ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. కేవలము డబ్బులతో సరిపెట్టారు, అప్పుడప్పుడు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా పబ్లిక్ interested litigation ఫైల్ చేయదలుచుకుంటే తప్పనిసరిగా పబ్లిక్ కోసము ప్రజా ప్రయోజనాల దృష్టిలో పెట్టుకుని ఫైల్ చేయాలి. కానీ స్వార్థబుద్ధితో చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అందులో ఇది ఒక చక్కటి ఉదాహరణ.